నేను వెంకటాపురం ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. నాకు రెండు నెలలు అయింది నేను జాయిన్ అయ్యి. నా మీద పద్నాలుగు లక్షల రూపాయలు అట్లా దోచేసినాడని నిన్న ఒక మనిషి ఆరోపణలు చేయడం జరిగింది. దాంట్లో మేము నలభై ఏడు ఎకరాల హార్టికల్చరు, రెండు వారాలు ఫీడర్ ఛానలు, రెండు వారాలు బౌండరీ టెంచులు, నాలుగు వారాలు చెరువు పనులు, మిగతా వగైరా పనులు జరగ చేయడం జరిగింది. హౌసింగ్ కానివ్వండి, వచ్చేసి వాచ్ అండ్ వార్డు కానివ్వండి, ఈ మిగతా పనులన్నీ చేయడం జరిగింది. ఇద్దరు ఫీల్డ్ అసిస్టెంట్లు ఉంటే రెండు రెండు ఈదులోన పద్నాలుగు లక్షలు జరిగి జరిగింటే వర్క్ ఒకని మీదనే ఆరోపణలు చేస్తూ నేను ఒక వ్యక్తి మాట్లాడడం జరిగింది. ఆ వ్యక్తి ఆ వ్యక్తి నాకు బిల్లులు పెట్టమని చాలా ఫోర్స్ చేస్తున్నాడు. నేను పెట్టలేనందువల్ల రెండు లక్షల రూపాయలు డిమాండ్ కూడా చేసినాడు. నేను ఆ మనిషికి డబ్బు లేని కారణంగా ప్రతిదీ ఇష్యూ చేసుకుంటూ కొందరు ప్రోద్బలంతో నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. నేను కూడా ఈరోజు మా ఇప్పుడు ఈ జరిగిన రెండు నెలలది ఎంక్వైరీ చేయమని అడుగుతున్నాం. అట్లాగే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన పనుల్లో కూడా అవి కూడా పరిశీలన చేసి న్యాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
పంచాయతీలో వీరవపల్లి గ్రామం, వీరవపల్లి గ్రామంలో నా ఫీల్డ్ అసిస్టెంట్ల కింద ఇరవై రెండు ఎకరాల హార్టికల్చర్ జరిగింది. దాంతోపాటు రెండు వర్కులు బౌండరీ టెంచ్ కానీ అవి జరిగాయి. అంత తప్ప ఎటువంటి అన్ని అవినీతికి పాల్పడలేదని, ఇవ్వ ఒకవేళ మీరు ఏమన్నా అవినీతి పాల్పడినాడు అని తెలిస్తే వచ్చి ఎంక్వైరీ చేసుకోమని కూడా మేము విన్నవి విన్నవి విన్నవిస్తున్నాం.
నిన్న ఒక అతను వచ్చేసి ఉపాధి హామీలో అవకతవకలు జరిగినాయంటూ విషయం చెప్పుకుంటూ ఆయన ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీని విమర్శించుకుంటూ నేను జిల్లా టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు అని చెప్పేసి ఈ ఫీల్డ్ స్టేషన్లు కూడా భయపడించుకుంటూ ఆయన అనేక ఆరోపణలు చేసుకుంటూ ఊరికే టీడీపీ సభ్యత్వం కూడా లేని క్యాండిడేట్ వచ్చేసి ఈరోజు నేను జిల్లా టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు అని చెప్పేసి అనవసరంగా అనవసరమైన మాటలు మాట్లాడుకుంటూ ఇక్కడ అధికారులను కూడా ఇబ్బంది పెడుతున్నాడు. నేను టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడిని అని చెప్పేసి అధికారుల దగ్గర కూడా వార్నింగ్ ఇచ్చుకుంటూ వీడియో కాల్ ఏడో ఉంటే సార్ను కూడా ఎంపీడీఓ సార్ గారిని మీరేమి ఇక్కడ లేకుండా ఆఫీస్లో లేకుండా మీరు ఎక్కడో వినారనేది దౌర్జన్యం కూడా చేసే పరిస్థితి కనపడుతున్నది. అతన్ని ఒకసారి దాని ఆయన గురించి ఎంక్వైరీ చేయాలి. వీళ్ళ ఫీల్డ్ స్టేషన్లో ఏమన్నా తప్పు చేసింటే దాన్ని ఎంక్వైరీ చేయ ఎంక్వైరీ చేయమని కూడా మేము కూడా చెప్తాం. కావాలన్నా కూడా ఏమన్నా తప్పు జరిగింటే అధికారికంగా కూడా సారు పీడీ గారు కానీ ఏమైనా చర్య తీసుకున్నా మేము దాని గురించి ఏం పాదనలో కాదని చెప్పడం లేదు. గవర్నమెంట్ మీద Chandrababu Naidu sir, deputy C M Pawan Kalyan sir తగ్గిపోతామనేసి ఊరికి అనవసరం ఆనభారాలు చేసుకుంటూ భయపడిస్తున్నాడు. దాని గురించి.
జరిగింది అని కొన్ని అభాండాలు వేస్తున్నారు. అవి ఏమీ జరగలేదని నేనైతే భావిస్తున్నా. అలాంటివి ఏమైనా జరిగింటే కూడా వాటిపైన మన ఎంపీడీఓ గారిని, మరియు ఇతర అధికారులను వాటిపైన విచారణ చేసి నిజ నిర్ధారణ చేసుకొని వాటిని పూర్తిగా నిగ్గు తేల్చాల్సిందిగా కోరుకుంటున్నా. ఇందులో ఏవైనా తెలుసో తెలియక ఎవరైనా పొరపాట్లు జరిగింటే కూడా వాటిని బయటపెట్టి ఎలాంటి ఇది లేకుండా పార్టీలు ఇక్కడ ఏవి చేసుకోవద్దండి అని నా వరకు నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇది పార్టీ సమస్య కాదు, ఒక అవినీతి అవినీతి జరిగిందనే దానిపైన ఇక్కడ చర్చ జరుగుతుంది. ఈ అవినీతి అనేది నా వరకైతే నేను తెలిసి ఎక్కడా అవినీతి జరగలేదు. ఒకవేళ ఏమైనా జరిగే తెలుసో తెలియకో పొరపాట్లు జరిగినా కూడా వాటిని గౌరవ ఎంపీడీఓ గారు, గౌరవ ఏపీఓ గారు కానీ, ఏటీఓ గారు కానీ వాళ్ళు దాన్ని నిజ నిర్ధారణ చేసి వాటిని పైన చర్యలు చేసుకోవాల్సింది.